Hello friends, మేమైతే కొమ్మాల జాతరకి బయలుదేరుతున్నాము. ఎండ చాలా ఉందని చెప్పేసి మా పిల్లలకి ఇలా టవల్స్ కట్టాను. మేము ఊరు మధ్యలో నుండి కొమ్మాలకి వెళ్తున్నాము. రోడ్డు వైపు నుంచి కాకుండా ఇటువైపు పొలాలు ఉంటాయి. మా ఊరు సైడ్ నుంచి వెళ్తే పొలాల మధ్యలో నుంచి వెళ్తాము. వెళ్ళగానే మాకు ప్రభ బండ్లు కనిపించాయి. సో ఇది సంవత్సరానికి ఒకసారి హోలీ పండుగ రోజు పెద్ద ఎత్తున ప్రభ బండ్లు అనేవి తరలి రావడం జరుగుతుంది ఇక్కడికి. ప్రభా బండ్లు తమ సత్తాని బలగాన్ని చాటుకోవడానికి, తమ రాజకీయ బలాన్ని చూపించుకోవడానికి ప్రభా బండ్లను ఒకరిని మించి ఒకరు పోటా పోటీగా డెకరేషన్ చేసి తీసుకురావడం జరుగుతుంది. కొమ్మాల జాతరలోని నరసింహస్వామి రెండు కొండల నడుమ, రెండు బండల నడుమ స్వయంభుగా వెలిశారు. సో ఈ జాతర అనేది చాలా ప్రత్యేకమైనది. హోలీ రోజున జరుపుకుంటారు. ఇక్కడ రైతులు తమ మొట్టమొదటి పంటని ఈ స్వామివారికి అర్పిస్తారు. సో ఇదైతే చాలా పవర్ఫుల్ టెంపుల్. నా కోరిన కోరికలను కొంగు బంగారం చేసే ఈ శ్రీ నరసింహస్వామి వారు ఎలాంటి కోరికనైనా తీరుస్తారని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకము. నేను కూడా వెళ్ళాను. Warangal జిల్లా gheesukonda Mandal kommala గ్రామంలోని శ్రీ నరసింహస్వామి వారి టెంపుల్ గుట్టపైన ఉంటుంది. మీలో ఎంతమంది వెళ్ళారు కొమ్మాల జాతరకి? మీలో ఎంతమంది వాళ్ళు Warangal వాళ్ళు ఉన్నారు చెప్పండి. వెళ్తే కనుక ఎవరైనా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye bye, love you all, bye friends.